చుట్టూ ఉన్న సమాజంలో మనం చాలామందిని చూస్తూ ఉంటాం. వాళ్ళు ఏం చేస్తారంటే ఎదుటి మనిషి కష్టాన్ని, ఎదుటి మనిషి పనిని ఎగతాళి చేస్తూ మాట్లాడుతుంటారు, చులకన చేస్తూ మాట్లాడుతుంటారు. కానీ ఒక్క విషయం గమనించండి, వాళ్ళు కష్టపడేది వాళ్ళు వాళ్ళ గురించి మాత్రమైతే కాదు, వాళ్ళని నమ్ముకొని ఒక ముగ్గురో నలుగురో కుటుంబ సభ్యులు ఉంటారు. ఎందుకంటే మన భారతీయ వ్యవస్థ ఎంత గొప్పది అంటే తాను సంపాదించడమే కాకుండా తాను సంపాదించిన దాన్ని తన పిల్లలకి అవసరమైతే చుట్టూ ఉన్న సమాజంలో ఎంతో కొంత పంచుకోవడానికి చాలామంది ప్రయత్నిస్తూ ఉంటారు. అందుకే మన కల్చర్లో, మన వివాహ శుభకార్యాలలో కూడా మనం నలుగురికి అన్నం పెడతాం. ఏ దేశంలో కూడా ఇలాంటి సంస్కృతి లేదు. ఇలా అన్నం పెట్టే సంస్కృతి ప్రపంచంలో నాకు తెలిసి ఏ దేశంలో ఉండదేమో అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే నేను ప్రపంచాన్ని చూడకపోవచ్చు, కాకపోతే ఇప్పుడు ప్రపంచాన్ని మొబైల్ ద్వారా చూడగలుగుతున్నాం. కానీ ఇలాగా అందరికీ అన్నం పెట్టి ఆదరించే దేశం ఏది ఉంది అంటే అది ఒక్క భారతదేశం అని చెప్పి మనం గర్వంగా చెప్పొచ్చు. కాబట్టి నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, మనలో మనమే, అంటే అందరికీ కాదు కొందరికి, మనలో మనమే విమర్శలు చేసుకొని ఒక కష్టపడేవాడిని చులకనగా చూసే వాళ్ళకి మాత్రమే ఇది. ఒక పనిని చులకనగా చూడడం, కష్టపడేవాడిని చులకనగా చూడడం, ఎగతాళి చేసి మాట్లాడటం. చాలామంది టీవీ షోల్లో, ఈవెంట్లలో కూడా అలా అమ్ముకున్నోడు, లేదంటే మరో ఇంకేదో చేసేటోడు, మరో పని చేసేటోడు అని చెప్పి ఎగతాళిగా చాలామంది మాట్లాడుతుంటారు. చేసే పని ఎప్పుడూ తప్పు కాదు. ఆడు గౌరవంగా ఆడికి తెలిసిన దాంతో ఆడు గౌరవంగా బతకడం అయితే చేస్తాడు. దాన్ని మనం చులకనగా చేసి కొందరు ఏం చేస్తారంటే దాన్నే చులకనగా చేస్తారు. కష్టానికి గౌరవం ఇవ్వకుండా ఒక కష్టపడే వ్యక్తి వాడికి నమ్ముకొని ఒక ముగ్గురో నలుగురో పది మందో బతకొచ్చు. వాడు కష్టపడి పనిచేస్తున్నాడు, ఎవరిని దోచుకొని కాదు. అలాంటి వాళ్ళందరికీ కూడా వాల్యూ ఇవ్వాల్సిన అవసరం చాలా ఉంది. ఇలాంటి దౌర్భాగ్యంగా మాట్లాడే వాళ్ళని అంగీకరించకుండా వాళ్ళని పక్కన పెట్టే బాధ్యత కూడా మనపైన ఉంది అని చెప్పి నేను స్పష్టంగా చెప్పాలనుకుంటున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం.